వివరాలు. ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ నివేదికను ఈరోజు శాసనసభలో సమర్పించారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్వహణపై రెండు వేల ఇరవై నాలుగు నాటి కాగ్ నివేదికను శాసనసభకు సమర్పించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటితో ముగిసిన సంవత్సరానికి గాను సామాజిక పింఛన్లు, సాంఘిక ఆర్థిక రంగాలు, రెవెన్యూ, ప్రభుత్వ రంగ సంస్థలు వంటి పలు అంశాలపై ప్రభుత్వ పనితీరుపై కాగ్ నివేదికలను ఆర్థిక మంత్రి శాసనసభకు సమర్పించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం అనుసరించిన కొన్ని విధానాలు ప్రజా వనరుల నిర్వహణలో క్రమశిక్షణ రాహిత్యాన్ని చూపాయని, ఆర్థిక నియంత్రణలను బలహీనపరిచాయని కాగ్ నివేదిక పేర్కొంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు రెండు లక్షల పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా అధిక చెల్లింపులను శాసనసభ ఇప్పటికీ క్రమబద్ధీకరించాల్సి ఉందని పేర్కొంది. రెవెన్యూ లోటును భర్తీ చేసేందుకు మార్కెట్ నుంచి తీసుకున్న రుణాలు, వడ్డీల కోసం రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు నాటికి ప్రభుత్వం రెండు లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలను తిరిగి చెల్లించాల్సి ఉందని, ఇది ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిపై గణనీయమైన ఒత్తిడి తెస్తుందని కాగ్ పేర్కొంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణల మధ్య ఆస్తులు, అప్పుల పంపకంపై ప్రగతి లేదని, విభజన పంపకాల విషయంపై ప్రభుత్వం దృష్టి పెట్టలేదని కాగ్ పేర్కొంది. కాగా రెండు వేల ఇరవై రెండు మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో మొత్తం రెండు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్లో చూపిన కేవలం డెబ్బై ఏడు శాతం మాత్రమే ఖర్చు చేసినట్లు కాగ్ వెల్లడించింది. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల